హాయ్ అండి, welcome to Ratna's kitchen. ఇప్పుడు గోంగూర రొయ్యలు చూద్దాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఇలా స్టవ్ మీద పెట్టి ఉడక ఉడకనివ్వాలి. నీట్గా కోసి పెట్టుకున్న గోంగూర దీంట్లోకి ఒక ఉల్లిపాయ, నాలుగైదు ఐదారు పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది. ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు, కళ్ళుప్పు, రొయ్యల్ని క్లీన్ చేసి పెట్టుకుని ఒకసారి వాటర్ వెళ్ళిపోయే వరకు ఉడకపెట్టుకోవాలి రొయ్యల్ని. నీచు వాసన లేకుండా బాగుంటుంది. కొంచెం పసుపు, ఉప్పు వేసాం కదా, అలాగే ఉల్లిపాయ కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి దీంట్లోనే ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం కారం, టేస్ట్కి సరిపడా కారం. ఇలా మెత్తగా ఉడకనివ్వాలి. కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. కుక్కర్లో పెట్టుకుని రెండు విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోద్ది, బాగుంటుంది. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసేసుకోవచ్చు గోంగూర రొయ్యలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. ఇది వేరే ఊరు తీసుకెళ్ళాలన్నా పాడవకుండా కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా. ఈ గోంగూర ఉడికిన తర్వాత ఈ బాయిల్ చేసిన రొయ్యలను కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇందాక చూపించలేదు కదా ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకున్న గోంగూరలో వేసేసుకుందాం. గోంగూర కొంచెం ఉడికిన తర్వాత బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేద్దాం. పులుపు అది పట్టి చాలా బాగుంటాయి అన్నమాట రొయ్యలు. ఇలా వేసిన తర్వాత కొంచెంసేపు ఉడకనిచ్చి ఈ రొయ్యలను కూడా పక్కకు తీసేసుకుందాం. ఈ రొయ్యలన్నీ గిన్నెలోకి తీసేద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, మిక్సీతో పని ఉండదు, సింపుల్గా అయిపోతుంది. ఈ రొయ్యలన్నీ తీసి పక్కన పెట్టేద్దాం. ఒకసారి పప్పు గుత్తితో ఇలా మెదుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర రొయ్యలు. ఈ రొయ్యలన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకుందాం.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, రొయ్యలన్నీ తీసేసాం కదా, దీన్ని తాలింపు వేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు శుభ్రంగా ఉడకబెట్టాం కదా, దీన్ని మళ్ళీ తాలింపు వేసుకోవాలి. ఉప్పు అన్నీ చూసుకుని కారం పచ్చిమిర్చి ఎక్కువే పడతాయి, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో ఇలా మెదిపేసుకుందాం. ఇలా మెత్తగా ఇలా అన్న తర్వాత దీన్ని తాలింపు వేసేసుకుందాం. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ మీద కొంచెం ఆయిల్ పోసుకుందాం తాలింపుకి సరిపడా. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు, వెల్లుల్లిపాయ, కరివేపాకు అన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి అన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టుకున్నాం కదా రొయ్యలు తీసి గోంగూరలో ఉడికిన రొయ్యలు, అవి కూడా ఈ తాలింపులో కొంచెం వేగనిస్తే చాలా అద్భుతం అంటే అద్భుతమైన టేస్ట్ వస్తుంది. అలా సిమ్లో పెట్టేసుకుని రొయ్యలను కూడా తాలింపులో వేగనిద్దాం. వేగుతుంది కదా ఇప్పుడు. ఇలా కొంచెం వేగనిచ్చి దీంట్లో కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎన్ని రోజులన్నా పాడవదు ఇది. వండేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న లంచ్ బాక్స్లోకి వాటిలోకి ఈజీగా తీసుకెళ్ళడానికి తొందరగా అయిపోతుంది. కొంచెం ధనియాల పొడి వేసాను ఇప్పుడు. ఇదంతా ఇలా వేగిన తర్వాత కొంచెం ఇలా కారం వేసుకుంటే బాగుంటుంది. తాలింపులన్నీ వేగిన తర్వాత వేగనిచ్చిన తర్వాత పప్పు గుత్తితో కొంచెం ఇలా కదిపాం కదా, మెదిపిన తర్వాత దాన్ని ఈ గోంగూరను కూడా ఈ తాలింపులో వేసేసుకుందాం.
ఇది కొంచెం సేపు సిమ్లో పెట్టి.
ఇలా వేస్తే చాలా బాగుంటుంది ఈ గోంగూర రొయ్యలు. ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రిపోర్ట్లు అయితే వచ్చేయండి, మళ్ళీ వెళ్ళాలి హాస్పిటల్కి. ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.